H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఉక్కు పాదం మోపిన ఉయ్యూరు టౌన్ పోలీసులు. ఉయ్యూరు టౌన్ ఎస్ఐ విశ్వనాథ్ మాట్లాడుతూ ఉయ్యూరులో వాణిజ్య సముదాయాలు బాగా పెరిగిపోయి ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం, షాపులు దగ్గరికి వచ్చేవారు రోడ్డు మీదే అడ్డదిడ్డంగా పార్కింగ్ చేయటం, ఇలా పెట్టిన వాహనాలకి సీజ్ చేయటం జరుగుతుందని, అదేవిధంగా కాటు రోడ్డు సెంటర్ పార్కింగ్ ద్విచక్రాల వాహనాలకు మాత్రమే ఇవ్వటం జరిగిందని, మూడు చక్రాల వాహనాలు గాని నాలుగు చక్రాల వాహనాలు గాని నిలుపు రాదని, ఈ రూల్స్ ని ఎవరైనా అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని ఉయ్యూరు టౌన్ ఎస్ఐ తెలియజేశారు.
ఉయ్యూరు టౌన్ ఎస్ఐ విశ్వనాథ్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఉయ్యూరు ఓ, పట్టణ ప్రాంతంలో మాకు ట్రాఫిక్ అనేది ఆ, ట్రాఫిక్ సమస్య గత ప్రా- గత కొంతకాలం నుంచి కూడా చాలా ఎక్కువగా ఉంది. మేము దాన్ని ఆ ట్రాఫిక్ని రెగ్యులర్ చేయడం కోసం మేము స్పీడ్ బ్రేకర్లు వేయడం కానీ, చుట్టుపక్కల మా ట్రాఫిక్ పాయింట్లు పెట్టి మా సిబ్బందిని పెట్టడం కానీ జరుగు- జరుగుతుంది. మనకి కాటూరు రోడ్డు కాటూరు రోడ్లో వాణిజ్య సముదాయాలు ఎక్కువ ఉన్నాయి. ఆ రోడ్లో మనకి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని చెప్పి ప్రజల నుంచి మాకు ఫిర్యాదులు వస్తున్నాయి. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ట్రాఫిక్ యొక్క మధ్యలో ట్రాఫిక్ ఈ రోడ్లో మధ్యలో డివైడర్ ప్రదేశంలో టూ వీలర్స్ కి పార్కింగ్ కి గతంలో అనుమతించారు. ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నాం. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే టూ వీలర్స్ తో పాటు ఆటోలు, కార్లు, అంబులెన్స్లు ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఇలా ఎవరు పెట్టినా సరే టూ వీలర్స్ కాకుండా ఇంకా ఆటోలు కానీ, కార్లు కానీ, అంబులెన్స్లు కానీ, లేదా వారి యొక్క వాహనాలు ఏదైనా వ్యక్తిగత వాహనాలు ఏమన్నా టూ వీలర్స్ కానీ ఏమైనా పెట్టినా పెడితే వాటిని ఖచ్చితంగా సీజ్ చేస్తాం. వాటి మీద కేసు నమోదు చేసి ఫైన్ రాయడం అంటే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రజలు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ఈ షాపింగ్కి వచ్చే సందర్భంలో ఈ వాహనాల్ని అడ్డదిడ్డంగా కాకుండా, అంటే ఈ షాపు ముందు మీరు ఏదో షాపింగ్ చేసుకుందాం అన్న ఆలోచనతోటి ఒక క్రమ పద్ధతిలో పెట్టకుండా రోడ్డు మీదకి వచ్చే విధంగా అడ్డదిడ్డంగా పెట్టేసి మీరు వెళ్ళిపోతున్నారు. అటువంటివి కూడా మీరు ఎవరు చేయొద్దండి. అటువంటి ఏదైనా మా దృష్టికి వచ్చి మేము అక్కడ రెగ్యులర్ గా వెహికల్ చెకింగ్ తనిఖీలు నిర్వహిస్తూ ఉంటాం. అలాంటిది ఏదైనా జరిగి మా దృష్టికి వస్తే అక్కడ సరే సరైన క్రమంలో నేను వాహనాలన్నింటినీ కూడా సీజ్ చేయడం కానీ ఫైన్లు వేయడం కానీ జరుగుతుందండి. అదేవిధంగా మాకు వ్యాపార వ్యాపారం చేసుకునే షాపుల వాళ్ళు కూడా మీరు ఆ, మీ వ్యాపారం చేసుకునే ప్రదేశానికి సంబంధించి మీ ముందు రోడ్డు పార్కింగ్ సక్రమంగా ఉండేలాగా, లైన్ సక్రమంగా ఉండేలాగా, మీ మీ యొక్క సముదాయానికి సంబంధించిన వస్తువులు కానీ లేదా మీ షాప్లోకి వచ్చేటటువంటి సముదాయాలు కానీ మీరు రెగ్యులర్గా ఉండే విధంగా చూసుకోవాలి. లేని పక్షంలో మీ మీద కూడా చర్య తీసుకుంటాం. Okay, thank you.